నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ నుండి హైదరాబాద్ వరకు రోజు సూపర్ లగ్జరీ బస్సులను ఎందుకు నడిపించడం లేదో డిపో మేనేజర్ ప్రజలకు జవాబు చెప్పాలని, గోదావరిఖని, మంథని డిపోల నుంచి కాలం చెల్లిన బస్సులు డిపోకు వచ్చింది నిజం కాదా అని, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో ఎక్కడ లేని విధంగా నిబంధనలకు విరుద్ధంగా ఓడీలలో సీనియర్ ఉద్యోగుల అనారోగ్యం బాధితులను మార్చి జూనియర్ డ్రైవర్ కండక్టర్లను నియమించుకున్నది నిజం కాదా అని డిపో మేనేజర్ జవాబు చెప్పాలని, ఆర్టీసీ కార్మికులపై కక్షపూరితంగా కిలోమీటర్ల దూరం పెంచి మానసికంగా ఇబ్బందులు పెడుతున్నది నిజం కాదా అని, మెట్ట ప్రాంతమైన హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఉన్న ఒకగానొక ఆర్టీసీ బస్ డిపో నుంచి సుమారు ఎటు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న బస్ డిపోలైన కరీంనగర్, హుజురాబాద్, వరంగల్, సిద్దిపేట, జనగాం బస్ డిపోల మధ్య ఉన్న హుస్నాబాద్ నుండి ప్రతిరోజు హైదరాబాద్కు రోజు ఉదయం 5 గంటలకు, మధ్యాహ్నం 2 గంటలకు సూపర్ లగ్జరీ బస్ సర్వీసులను 4 ట్రిప్పులు నడిపించకుండా గత 20 రోజులుగా హుస్నాబాద్ నుండి జూబ్లీ బస్టాండ్ వరకే నడిపిస్తున్నది నిజం కాదా అని, మధ్యాహ్నం 2 గంటలకు జేబీఎస్ వరకు వెళ్లాల్సిన సూపర్ లగ్జరీ బస్ సర్వీసును డిఎం రద్దు చేసింది నిజం కాదా అని CPI రాష్ట్ర సమితి సభ్యులు హుస్నాబాద్ మాజీ వైస్ ఎంపీపీ గడిపే మల్లేష్ ప్రశ్నించారు. హుస్నాబాద్ నుండి నిత్యం విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉద్యోగులు, వర్తక వ్యాపారస్తులు ప్రయాణిస్తారని, హైదరాబాద్ వరకు వెళ్లాల్సిన సూపర్ లగ్జరీ బస్ సర్వీసులను జూబ్లీ బస్టాండ్ నుండి కరీంనగర్ వరకు నడుపుతూ, కరీంనగర్ తిరిగి జేబీఎస్ వరకు నడుపుతూ డిపో మేనేజర్ డ్రైవర్లకు వందలాది కిలోమీటర్ల పనిభారం పెంచి తీవ్రమైన ఎండలో మానసిక ఇబ్బందులకు గురి చేస్తున్నారని, డ్రైవర్లను వేధించడం డిపో మేనేజర్కు తగదని, డిఎం వైఖరి మార్చుకోవాలని గడిపే మల్లేష్ సూచించారు. ఆదివారం రోజున విలేకరులతో మాట్లాడుతూ హుస్నాబాద్ బస్ డిపో మేనేజర్గా వెంకటేశ్వర్లు బాధ్యతలు చేపట్టిన నాటి నుండే హుస్నాబాద్ ప్రాంతంపై ఏమాత్రం అవగాహన లేకపోవడం, ఏ రూట్లలో బస్ సర్వీసులు నడిపితే ఆర్టీసీకి ఆదాయం వస్తుందో తెలియక కొన్ని రూట్లను తనకు నచ్చినట్లు వెంటనే ఆగమేఘాల మీద రద్దు చేసి ఆర్టీసీ సంస్థకు నష్టం వాటిల్లే పనులను చేస్తున్న సంబంధిత రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అధికారులు పట్టించుకోకపోవడమే హుస్నాబాద్ ప్రాంత ప్రజలు, ప్రయాణికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని విమర్శించారు. హుస్నాబాద్ ప్రాంత ప్రజలు, ప్రయాణికులకు రవాణా సౌకర్యం మెరుగుపరచడానికి విధులు నిర్వహించాల్సిన డిఎం వెంకటేశ్వరంపై ఆర్టీసీ ఎండి సజ్జనార్, ఈడీ, ఆర్ఎం, జిల్లా విజిలెన్స్ అధికారులు సమగ్రంగా పూర్తి విచారణ జరిపి శాఖపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.